సంగారెడ్డి జైల్లో హీర్యా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే, ఎవరైనా గుండెపోటు వస్తే అంబులెన్స్ లో పెట్టి డాక్టర్ దగ్గర పంపించి అయ్యా ఒక్కసారి నువ్వు ఇంటికి పో నాయన అంటారు. కానీ revanth reddy గుండెపోటు వచ్చిన హీర్యా నాయకులు చేతులకు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకుపోయి అక్కడ కూడా మంచానికి బేడీలు వేసి, రైతుకు బేడీలు వేసి మంచానికి బందీ చేసిన దుర్మార్గుడు revanth reddy. Revanth reddy జైలు ఉండాలా, కేటీఆర్ జైలు ఉండాలా? గట్టిగా చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. lagacharlaలో హీరాబాయి, దేవుబాయి, సుశీల, అదే విధంగా జ్యోతి, తొమ్మిది నెలల గర్భవతి జ్యోతి తన భూమి కోసం పోరాటం చేసింది. ఆ జ్యోతికి ఒక అన్నగా, ఒక హీరాబాయికి, ఒక దేవుబాయికి కొడుకుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీలో వచ్చి మన కొడంగల్ రైతుల కోసం పోరాటం చేస్తే ఈరోజు ఆయనను ఏసీబీ వాళ్ళు, పోలీసులు, ఈడీ పోలీసులు జైలుకు పంపించాలని చూస్తున్నారు. చివరి